హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు రెసిపీ వచ్చేసి నేనైతే నిమ్మకాయ పులిహోర అయితే చేస్తున్నానండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు పిల్లలకు లంచ్ బాక్సుల్లో కానీ ఎటైనా బయటికి వెళ్ళేటప్పుడు మనం ఏదన్నా క్యారేజ్ తీసుకెళ్ళాలనుకున్నా కానీ గబాలను చేసుకొని తీసుకెళ్ళడానికి అయితే అనుకూలంగా ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకునేలాగైతే నేను చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈ పులిహోర నేను ఎలా చేశాను అనేది అయితే మీకు ఇప్పుడు చెప్తాను, చూపిస్తాను, రండి చూసేద్దాం. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న మాట అండి. మీలో ఎవరైనా ఈరోజు ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని అయితే షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో అయితే చూపించేస్తానండి. ఓకే ఫ్రెండ్స్, దీనికోసం మనం అయితే ఫస్ట్ రైస్ అయితే వండుకుందామండి. నేనైతే బియ్యం కడిగి పెట్టేసుకున్నాను. రైస్ పొయ్యి మీద పెట్టుకొని మనం అన్నం అయితే వండుకుందాం. చక్కగా పొడి పొడిలాడుతూ బియ్యం అయితే వాష్ చేసి పెట్టుకొని అన్నం మాత్రం పొడి పొడిగా వండుకోవాలండి, బాగా పలుకుగా ఉండేలాగా. తర్వాత ఈ రైస్ ఉడికేలోపు నేను దీనికి కావాల్సిన మిగతా పదార్థాలు ఏమేమి కావాలనేది అయితే చూపిస్తాను. ఫస్ట్ అన్నం అయితే పొయ్యి మీద పెట్టేసుకుందామండి. ఓకే అండి, ఇప్పుడు మనకు రైస్ అయితే రెడీ అయిపోయింది కదా. ఫస్ట్ రైస్ అయితే ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇప్పుడు దీనికి రైస్ అయితే కొంచెం చల్లారాలండి. ఈ లోపుగా మనం తాలింపు అయితే పెట్టేసుకుందాం. దీనికి కావాల్సిన మిగతా పదార్థాలు పల్లీలు, జీలకర్ర, తాలింపు గింజలు, ఎండుమిర్చి, సాల్ట్, పసుపు, 4 పచ్చిమిర్చి కొంచెం ఇట్లా ఘాట్లు పెట్టుకొని నాలుగేనండి పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఇది నిమ్మరసం అండి, ఇది మెంతిపిండి, ఇది మెంతి పొడి, ఇది ఇంగువ, ఇది జీలకర్ర పొడి. ఇంకింతేనండి కావాల్సింది. ఇప్పుడు మనం పోపు అయితే వేసేసుకుందాం. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టి ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. ఇప్పుడు ఇందులో పల్లీలు వేసుకుందాం. ఫస్ట్ తర్వాత ఎండుమిర్చి, ఇవి మిగతాయి మొత్తం వేసేసుకుందాం. ఇప్పుడు పోపు అయితే వేగిందండి. ఇందులో కరివేపాకు వేసుకుందాం. ఈ పొడులన్నీ కలిపేసుకుందాం. దీన్ని రైస్లో వేసి ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన నిమ్మకాయ పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. పుల్ల పుల్లగా కమ్మగా ఎమ్మి ఎమ్మిగా సూపర్ సూపర్ టేస్ట్తో అయితే పులిహోర అయితే చేశాను నేను. ఇప్పుడు దీన్ని టేస్ట్ అయితే చూద్దామండి. సూపర్గా అయితే ఉంది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా అయితే బాగుందండి. చూశారు కదా నేను ఎలా చేశాను. అప్పటికప్పుడు మనకి బాక్సుల్లో కావాలంటే రెడీమేడ్గా ఈజీగా చేసుకునేలాగైతే చేసి చూపించానండి. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.